అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ చాలా చాలా thanks. ముందుగా సాయి రాజేష్ గారికి ప్రత్యేకంగా thanks చెప్పాలి. ఈ సినిమా ఆహాలో రిలీజ్ అవ్వడానికి మెయిన్ ఆయన కారణం. ఆహా టీంని నన్ను పరిచయం చేశారు ఆయన, అందుకు ఆయనకి thanks చెప్తూ I would like to start my speech. ఇది డెఫినెట్గా ఒక మంచి ఎక్స్పెరిమెంట్. నేను ఎప్పుడు ఒకటే ఆలోచిస్తా, అందరి ఆలోచనలు ఎక్కడ ఆగిపోతాయో అక్కడ మన ఆలోచన మొదలవ్వాలి అని. నేను ఎప్పుడు కూడా కథలు అలాగే ఆలోచిస్తాను. ఒక హీరో లేడు, హీరోయిన్ లేదు, ఓ సినిమా తీయాలి అంటే ఎలా అంటే, కథే హీరో అయితే ఆ స్క్రీన్ ప్లే హీరో అయితే ఎలా ఉంటుంది అని దీంతో నేను నాగేశ్వరరావు ఒక డ్రైవ్లో వెళ్తూ కాఫీ షాప్లో కూర్చొని కరెక్ట్గా రెండు గంటలు మొత్తం కథ రాసాం. అది అంటే యూజువల్గా కథ బాగుంటే ఆ కథే డిమాండ్ చేస్తుంది ఎంత ఫాస్ట్గా రాయాలి అనే దానికి. అండ్ ఆ తర్వాత చాలా కసరత్తు చేసాము ఆఫ్ కోర్స్. అయితే అది పుట్టిన విధానం ఏదైతే ఉందో, కథ పుట్టిన విధానం అక్కడి నుంచి ఫైనల్ సీన్తో సహా మొత్తం లాక్ అయిపోయిన విధానం ఏదైతే ఉందో, ఆ కథ అంత ఎంగేజింగ్గా డిమాండ్ చేసింది, అలా ఆలోచించడానికి అనిపించింది. అండ్ ఇమీడియట్గా ఎక్సైట్ అయ్యాం, వెంటనే let's go head అనుకున్నాం. ఆ తర్వాత మొత్తం టీమప్ అయ్యాం, అవి చేసాము. ఈ సినిమాకి ప్రజెంట్ చేసిన ఖాజా, ఆయన ఈరోజు రాలేదు, ఖాజా మొహిద్దీన్, ఆయన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే దీని తర్వాత మళ్ళీ ఈ సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్ ఉండదు. అండ్ ఈరోజు రాత్రి నుంచి ఈ సినిమా ఉంటుంది కాబట్టి. అయితే అందరూ చెప్పినట్టు నేను కొంచెం సాఫ్ట్, కొంచెం అంటే మనిషి కొంచెం సున్నితంగా ఉంటాను. అయితే ఈ సినిమా ఎంతమంది ఆర్టిస్టులతోటి ఆన్ the toes అందరితో పని చేయించాలంటే మాత్రం ఒక రింగ్ లీడర్ ఉండాలి. ఆ రింగ్ లీడర్ ఉంటేనే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేస్తారు. అది చేసాం. అండ్ మా అన్నయ్య, my own brother Gautam, తను మొత్తం అందరినీ ఇంక్లూడింగ్ నన్ను కూడా కమాండ్ చేస్తూ మొత్తం సినిమాని నడిపించాడు. అందుకు తను క్రియేటివ్ హెడ్గా, సెకండ్ యూనిట్ డైరెక్టర్గా మొత్తం ఈ సినిమాని సాల్వ్ అంటే మేము అనుకున్నట్టు జరగడానికి ముఖ్యమైన కారణం అన్నయ్య. అన్నయ్యకి నేను thanks చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా. అయితే దీనికి కిల్లర్ ఎవరు అన్నప్పుడు నాకు ఇమీడియట్గా ఒకే ఒక పేరు ఫ్లాష్ అయింది, ఒకే ఒక విజువల్ ఫ్లాష్ అయింది, that is Vamsi. నేను ఇంకొక ఇంకొక మనిషిని గురించి కూడా ఆలోచించలే, ఇంకో ఆల్టర్నేటివ్ గురించి కూడా ఆలోచించలే.
చాలామంది సజెస్ట్ చేశారు ఇంకెవరినైనా ఆలోచించవచ్చు కదా, లేదు లేదు he is apt for this character అంతే, ఇంకొక సెకండ్ థాట్ లేదు. ఈ క్యారెక్టర్ పుట్టినప్పుడు తను చేస్తే బాగుంటుంది అనిపించింది, తను చేయాలి అని ఫిక్స్ అయ్యా. తర్వాత ఈ సినిమాలో జెమినీ సురేష్ది ఒక చాలా మంచి క్యారెక్టర్. తను ఇప్పటివరకు ఏం క్యారెక్టర్స్ చేస్తున్నాడు అనేది పక్కన పెడితే ఈ సినిమా తర్వాత తనకు వచ్చే క్యారెక్టర్స్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ వస్తాయి, అదైతే నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈ సినిమాలో తను చేసిన క్యారెక్టర్ ఏదైతే ఉందో, గీత ఏదో హింట్ ఇచ్చింది నాకు, రియల్ లైఫ్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ మాత్రం చూసిన తర్వాత చాలా పెద్ద పెద్ద సినిమాల్లో చాలా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ తనకు వస్తాయి. అండ్ ఆ రకంగా నాకు నా ఫ్రెండ్కి నేను ఆ రకంగా హెల్ప్ అయితే I will be more than happy. తను బ్రోకర్ చేసినప్పుడు, బ్రోకర్ తర్వాత తనకి చాలా మంచి క్యారెక్టర్స్ వచ్చాయి. అలాగే మనలో కూడా చేసిన తర్వాత కూడా తనకు చాలా మంచి క్యారెక్టర్స్ వచ్చాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా తర్వాత తర్వాత తనకు రాబోయే క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో they are going to be different. నేను నేను నమ్ముతాను అది. సురేష్కి నాకు కామన్ ఏంటంటే we are we travel inversely to the time అనమాట. అంటే టైం పెరుగుతుంటే మా ఏజ్లు తగ్గుతుంటాయి, నాది సురేష్ది. అందుకు అందుకు ఇప్పుడు ఈ సినిమా తర్వాత తనకు రాబోయే క్యారెక్టర్స్ కూడా చాలా చిన్న క్యారెక్టర్స్, చిన్న ఏజ్ క్యారెక్టర్స్ వస్తాయి తనకి. అది నేను నమ్ముతున్నా సురేష్ విషయంలో. అలాగే మా నాగేశ్వరరావు నేను బ్రోకర్ నుంచి కలిసి పనిచేస్తాం. తిరుమల నాగ్ నాగేశ్వరరావు తన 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 స్క్రీన్ అంటే స్క్రీన్ నేమ్ తిరుమల నాగ్ అని పెట్టుకున్నాడు, పోతే మేమంతా నాగేశ్వరరావు అని పిలుస్తాం. మా తిరుమల నాగ్ నేను బ్రోకర్ నుంచి కలిసి పనిచేస్తున్నాం. ఇప్పటికి ఒక ఇరవై కథలు మేమిద్దరం కలిసి అనుకుని ఉంటాము. అవన్నీ తొందరలో రాబోతున్నాయి. నేను ఏదైనా పాయింట్ రాగానే ఫస్ట్ తనకు పిలిచి ఇదిగో ఇది పాయింట్ ఎలా ఉంటుంది అంటే వెంటనే దానికి సంబంధించి ఒక డిస్కషన్ చేస్తాం. చెప్పే కదా అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తా అని. అందుకు నా ఆలోచనలు అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది ఫస్ట్ తనకు చెప్పగానే తను దానికి ఎక్సైట్ అయ్యి దాన్ని దానికి ఏదో ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అన్నాగానే okay this has got something అనిపిస్తుంది. అక్కడ నుంచి we travel అనమాట. అలాగా తను కానీ, అలాగే ఈ సినిమాలో పనిచేసిన మా అనుష్ అనుష్ యాక్చువల్గా తను కెరియర్ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యాడు. కానీ తనతో ఒక మ్యూజిక్ వీడియో కోసం పనిచేయడం మొదలుపెట్టి అక్కడి నుంచి లేదు నువ్వు సినిమాలు చేయాలి అని తను బలవంతంగా లాక్కొచ్చే సినిమాలకి. ఇప్పుడు తను చెడిపోయాడు, ఇప్పుడు సినిమాలే చేయాలని ఫిక్స్ అయ్యాడు. తన పాపం విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్గా మంచి కెరియర్ ఉన్న మనిషిని నేను ఇలా తీసుకొచ్చి సినిమాలో పడేశాను. కానీ నేను చాలా గర్వంగా చెప్తా, రేపు అనుష్ చూడబోయే పొజిషన్ ఏదైతే ఉందో, you won't believe, మేమిద్దరం కలిసి ఒక సినిమా చేసాం. అంటే ఈ కాఫీ విత్ కిల్లర్ కాకుండా ఇంకో సినిమా, అది ఇంకా క్లైమాక్స్ ఒకటి షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. ఆ సినిమా కేవలం సినిమాటోగ్రఫీ కోసం జనం సినిమా చూస్తారు. అది అది తొందరలో దాని గురించి మేము ఎలాగో ఆ సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్ చేస్తాం కాబట్టి దాని గురించి చెప్తాం. అలాగే తను కూడా నాలాగా కొంచెం సౌమ్యుడు, ఏ ఎవరేమన్నా అలాగా ఏమి కనీసం కోపం రాదు. కెమెరామెన్కి యూజువల్గా కోపం ఉంటుంది, కోపం రాదు తనకు. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాడు. బట్ చాలా మంచి టెక్నీషియన్ తను. He knows the craft, అది చాలా ఇంపార్టెంట్. అందుకు ఆ రకంగా తను Anush, welcome to T F I Telugu film industry. నిన్ను నేను పర్సనల్గా welcome చెప్తున్నా, ఎందుకంటే you are my brother, you are my younger brother, and I know your potential where you are going to be. తర్వాత ఇంకో కొత్త ఆర్టిస్ట్ని పరిచయం చేసాం మేము. ఆయన డ్యాన్స్ మాస్టర్గా చాలామందికి తెలుసు, కానీ ఈ సినిమా తర్వాత యాక్టర్గా చాలామందికి తెలియబోతున్నారు ఆయన, కృష్ణారెడ్డి మాస్టరు. మాస్టరు ఈ సినిమా తర్వాత మీకు ఇంకా మీకంటూ కొన్ని క్యారెక్టర్లు రాస్తారేమో అని నా ఫీలింగ్, చూడాలి. అలా అలాగా శ్రీ చేసిన క్యారెక్టర్ ఏదైతే ఉందో చాలా అంటే కత్తి మీద సాము లాంటి క్యారెక్టర్ అది, చాలా కష్టమైన క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఫ్రాంక్గా. అంటే ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవి కానీ ఒకేసారి రెండు మూడు ఎక్స్ప్రెషన్స్ పలకాలి ఆ క్యారెక్టర్లో. అది శ్రీ చాలా ఈజీగా పలికించడం నాకు చాలా బాగా అనిపించింది. I can see అంటే ఈ సినిమాకి you did your hundred percent, thanks for that justice. అలాగే శ్రీసుధ శ్రీసుధ గెటప్ మొత్తం మార్చేసాం ఆ సినిమా కోసం. ఆ క్యారెక్టర్ కొంచెం స్మోక్ చేస్తూ బాబ్డ్ హెయిర్ కట్ ఉంటూ అదొక టైప్గా చేసాం మొత్తం క్యారెక్టర్ అంతా. అసలు ఆ గెటప్తోనే ఈ సినిమాలో హీరోయిన్ ఏ అమ్మాయి అని అంటూ కనిపిస్తుంది అన్నమాట. అయితే ఏంటంటే సినిమాకి హీరో హీరోయిన్ లేరు కాబట్టి హీరోయిన్ అమ్మాయి అని చెప్పడానికి లేదు, బట్ ఓవరాల్గా చూసినప్పుడు ఈ అమ్మాయి హీరోయిన్ ఏమో అనే ఫీలింగ్ జనంగా వస్తుంది. అలా ఉంటుంది అమ్మాయి గెటప్ వల్ల. అది తర్వాత ప్రశాంత్, తను ఇప్పుడు యూఎస్లో ఉన్నాడు, తను కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశాడు ప్రశాంత్ రెడ్డి. అన్నిటికన్నా మేము ఎక్కువ ఎంజాయ్ చేసింది సినిమా షూట్ చేస్తున్నప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారి క్యారెక్టర్. అసలు ఆయన టైమింగ్ మాత్రం ఆయన కాకుండా ఇంకెవ్వరు చేసినా దానికి అంత న్యాయం చేయలేరేమో అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. అండ్ అఫ్ కోర్స్ ఈ క్యారెక్టర్ కూడా రాస్తున్నప్పుడు మీరే చేయాలని రాసాం ఫ్రాంక్గా, ఇంకెవరి గురించి ఆలోచించలేదు, ఇంకో ఆల్టర్నేటివ్ కూడా ఆలోచించలేదు. ఆ క్యారెక్టర్ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే రాసాం. అందుకు అది మీరు ఆబ్వియస్గా న్యాయం చేస్తారు. న్యాయం చేసినందుకు thanks అని చెప్తే తప్పు అయిపోతాం. చాలా బాగా చేశారు, మీకోసం రిపీట్ ఆడియన్స్ ఉంటారు ఆహాలో. అది మాకు ఒక చాలా చాలా పాజిటివ్ సైన్ అనమాట. అలాగే ఇక్కడ మా సంతోష్ తను ప్రొడక్షన్ డిజైన్ చేస్తూనే ఈ సినిమాలో ఒక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాడు. అలాగే మా సీను, మా ఫ్యామిలీ మెంబర్, తను తను కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశాడు. అనిల్ గారు ఫస్ట్ టైం మీతో వర్క్ చేశాను, but you are a very good dedicated artist. ఇంకా ఇక్కడ చాలామంది రాలేదు, రవి గారు కానీ, రఘుబాబు గారు, రాజేష్, మన రమేష్, అందరు కూడా సిక్స్ తర్వాత మీరు పెడితే మేము వస్తామని చెప్పారు. మేమేంటంటే coffee with killer coffee టైంలో చేయాలి అని ఫోర్ టు సిక్స్ పెట్టుకున్నాం. మేము టైమింగ్ పెట్టుకుని అంతా కన్ఫర్మ్ చేసిన తర్వాత అందరూ సిక్స్ తర్వాత అయితే మేము ప్యాకప్ చేసుకుని వచ్చేస్తామన్నారు. కానీ ఈ టైమింగ్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఎవరు లేకుండా, అంటే కొంతమంది లేకుండా చేసాం. బట్ డెఫినెట్గా ఇది సినిమా చూసిన తర్వాత పర్సనల్గా వాళ్ళందరికీ ఎవరు మీరు మీకు నచ్చారో వాళ్ళందరికీ మీరు ఫోన్ చేసి చెప్పండి ఈ సినిమా గురించి. మోర్ దెన్ ఎనీథింగ్ ఈ సినిమా చాలా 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 డెడికేటెడ్గా ఒక టీం వర్క్ వర్క్ లాగా చేసాం. ఇది ఏ ఒక్క ఇండివిజువల్కి వచ్చే ఇది కాదు, అంటే మొత్తం టీం అంతా కలిస్తే జరిగిన ప్రొడక్ట్ ఇది కాబట్టి ఇది టీం వర్క్. ఇది అలా టీం వర్క్తో చేసాం కాబట్టి ఈ టీం వర్క్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడవచ్చు. ఇందాకే ఒక ప్రోమో రిలీజ్ చేసాం. అదేంటంటే ఈ సినిమాలో మీరే చేస్తున్నారు కాబట్టి పాటలు అంటే లేవు, మరి హీరో అంటే లేడు, హీరోయిన్ అంటే లేదు, మరి వాళ్ళిద్దరు లేరంటే విలన్ కూడా లేడు అంటే లేదు లేదు విలన్ ఉన్నాడు. ఓ విలన్ ఉన్నాడంటే విలన్ క్యారెక్టర్స్ అందరినీ పరిగెట్టిస్తాడనమాట. లేదు, క్యారెక్టర్లు అందరూ కూర్చుని ఉంటారు. క్యారెక్టర్లు అందరూ కూర్చుని ఉంటే మరి కథ పరిగెడుతుంది. అది ఈ సినిమాలో గొప్పతనం. ఇది చాలామంది నాకు థియేట్రికల్ రిలీజ్ చేయాలి థియేట్రికల్ రిలీజ్ చేయాలని అడిగారు. కానీ నేను పర్టికులర్గా ఈ సినిమా ఓటీటీలోనే రిలీజ్ చేయాలి, ఎందుకంటే ఇది ఓటీటీ సినిమా అని నేను పట్టుపట్టి కూర్చున్నా. థియేట్రికల్ రిలీజ్కి ఎంతమంది అడిగినా సారీ అండి మీకు నేను ఇది చేయనందుకు, ఎందుకంటే నేను ఓటీటీ కోసం తీసిన సినిమా ఓటీటీలోనే రిలీజ్ అవ్వాలని ఆహాలో రిలీజ్ చేస్తున్నాం. అలాగే దీనికి మా అందరికీ వెనకుండి సపోర్ట్ చేసిన మా సెవెన్ హిల్స్ సతీష్, తను ప్రొడ్యూసర్గా ఒక బాగా కసి ఉన్న ప్రొడ్యూసర్. తను తన కసి నాకు తెలుసు. తొందరలో you are going to see him in one of the league producers లిస్ట్లో చూడబోతున్నారు. అట్ the same time మీలో చాలామందికి తెలియదు, తనలో ఒక మంచి యాక్టర్ ఉన్నాడు. యాక్టర్గా కూడా వీలైతే ఏదైనా మంచి క్యారెక్టర్ వస్తే మాత్రం తనకి ఇంట్రడ్యూస్ చేస్తాను. అది ఒకటి. ఇంకా ఎవరి గురించైనా నేను మర్చిపోతే I'm sorry. And అందరికీ పేరు పేరున thanks. అందరి అందరికీ thanks. At the same time ఫైనల్గా మా డైరెక్షన్ టీం ఉన్నారు ఇక్కడ, మా వాళ్ళంతా, మా బాలాజీ, మా ఆర్కే, వీళ్ళు పాపం ట్వంటీ ఫోర్ సెవెన్ నా కోసం డెడికేటెడ్గా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి నేను పెట్టినంత టార్చర్ ఎవరు పెట్టరేమో, బట్ తప్పదు, నేను time bound. And finally last but not the least, and తను అన్నట్టు she a part of our family. Geetha ఈరోజు ఫ్రాంక్గా తను చాలా బిజీగా ఉంది, రాలేని పరిస్థితి. మార్నింగ్ ఫోన్ చేసి నేను రాలేనేమో అంది. అలాంటిది ఇంట్లో ఫంక్షన్కి నేను రాకపోతే ఎలా అని మళ్ళీ తను అవన్నీ క్యాన్సిల్ చేసుకుని వచ్చింది. Thank you Geetha, thank you very much. And you made our day,
తక్కువ కొడుతున్నారు సురేష్ గారు.
you made our day. Geetha కూడా మా రైటింగ్ టీంలో ఒక పార్ట్ అనమాట, చాలామందికి తెలియదు ఆ విషయం. She also part of our writing team. అందుకు
అలానే వాళ్ళు క్యూ అండ్ ఏలో ఎక్స్పెక్ట్ చేయకండి నన్ను.
అందుకు అంటే ఈ సినిమా కాదు కానీ చాలా చాలా డిస్కషన్స్లో she part of our. నేను, మా అన్నయ్య తిరుమల మేమంతా కూర్చొని డిస్కస్ చేస్తాం అన్నమాట చాలా కథలు. అలాగా she part of our family. తను ఎప్పుడు బయట మనిషిలాగా మేము చూడలేదు, తను కూడా మమ్మల్ని ఎప్పుడు అలా చూడలేదు. And thank you Geetha for everything. Thank you very much.
Thank you so much R P గారు.
Thank you. And finally Aha team అందరికి కూడా చాలా చాలా thanks. ఎందుకంటే ఆహాలో ఇప్పటివరకు డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్మ్స్ వస్తున్నాయి, అందులో ఇదొక వెరీ డిఫరెంట్ ఫిల్మ్, మీ అందరికీ చాలా బాగా నచ్చబోతున్న ఫిల్మ్. అండ్ శ్రీనివాస్ బాలబొమ్మల గారికి ప్రత్యేకంగా thanks, సాత్విక్కి thanks. వీళ్ళందరూ ప్రత్యేకంగా ఈ సినిమాకి చూసిన తర్వాత they voted this film as one of the best O T T film అవుతుంది అని వాళ్ళు ఓట్ వేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా thanks చెప్తున్నా. అండ్ ఇంకెవరి గురించి అయినా నేను మర్చిపోయి ఉంటే please sorry. And thank you very much ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you. Sai సాయిది ఇంకొక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టరు, తాగుబోతు రమేష్ సాయి కాంబినేషన్ ఆ క్యారెక్టర్లో సాయి ఒక్క డైలాగ్ పడి పడి నవ్వుతారు. ఒకే ఒక డైలాగ్, కాఫీ అంటారు, దానికి పడి పడి నవ్వుతారు. ఎందుకు అనేది సినిమాలో చూడండి.